ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని సమాచారం మా సునీల్ కుమార్ రెడ్డి గారు, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుని గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రమాదానికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే?
ఈరోజు ఉదయం హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళేటువంటి కావేరీ ట్రావెల్స్ ఏదైతుందో అది కర్నూలు నుంచి 20 కిలోమీటర్లు దాటిన తర్వాత, అంటే కర్నూలు దాటిన తర్వాత 20 కిలోమీటర్లు దాటిన తర్వాత చిన్నటేకూరు అనే గ్రామం దగ్గర మేడం, అది కరెక్ట్ గా టూ వీలర్ సంబంధించిన ఒక స్పోర్ట్స్ బైక్ కరెక్ట్ బస్సుకు ఢీకొనడం, అయితే స్పాట్ లో టూ వీలర్ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి చనిపోవడం అక్కడ స్పాట్ లో. అయితే ఆ టూ వీలర్ కాస్త బస్సు కింద దానికి అటాచ్ అయినది. ఆ అటాచ్ అయిన విషయం పూర్తిగా బస్సు డ్రైవర్ కి అవగాహన లేకపోవడం, దాన్ని రోడ్డు మీద నుంచి అట్లా ఈడ్చుకొని రావడం వల్ల కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత పొగలు వ్యాపించాయి. ఆ పొగలు వ్యాపించడం వల్ల వెంటనే బస్సుకు వెంటనే పొగలు కూడా వ్యాపించేసాయి టూ వీలర్ నుంచి బస్సుకి. అయితే ఆలోపు డ్రైవర్ క్లీనర్ సంబంధించినటువంటి ఇద్దరు కూడా కిందికి వచ్చి వెంటనే మంటలను ఆర్పేటువంటి ప్రయత్నం చేశారు. ఆగిపోలేదు, మంటలు పెద్ద ఎత్తున వ్యాపించడం జరిగింది. అయితే ఈ భాగంలో ఏంటంటే ఈ ప్రాసెస్ లో డ్రైవర్ క్లీనర్ అందరినీ అలర్ట్ చేసింటే చాలా వరకు ప్రమాదం తప్పిపోయిండేది. అయితే వాళ్ళు టెన్షన్ పడిపోయి వెంటనే అక్కడ నుంచి సైడ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికే 50% అప్పటి లోపలే 50% కాస్త 50% ఈ మంటలు వ్యాపించడం, అక్కడ టెన్షన్ డ్రైవరు తర్వాత క్లీనర్ టెన్షన్ పడడం. సో ఈ ప్రాసెస్ లో వాళ్ళు ప్రయాణం అంటే కనుక చాలా సేఫ్ అయిపోయిండేది. నేను ఆ ప్రమాదం నుంచి బయటపడినటువంటి ఒక ప్రయాణికుడితో నేను మాట్లాడితే, సూర్య పేరు, సీట్ నెంబర్ L6. ఆ ప్రయాణికుడితో గవర్నమెంట్ హాస్పిటల్తో నేను మాట్లాడితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మాకు డ్రైవరు తర్వాత క్లీనర్ ఇద్దరు కూడా మమ్మల్ని అలర్ట్ చేసి లేపింటే అందరూ కూడా కొద్ది వరకు ప్రమాదం తగ్గిండేది, ఇంత స్థాయిలో జరిగిండేది కాదనేటువంటి విషయాన్ని ప్రయాణికుడు స్వయంగా నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ తప్పిదం కొద్దిగా డ్రైవర్ క్లీనర్ అలర్ట్ అయ్యింటే బాగుండేది. అయితే పూర్తిగా ఇప్పుడు దగ్గర దగ్గర 39 మంది బస్సులో ప్రయాణిస్తున్నారనే విషయం ఇక్కడ స్పాట్ లో నేను ఇక్కడే మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి పిలుపు మేరకు ఇక్కడ నేను స్పాట్ లో ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే స్పాట్ లో చూస్తే 39 మంది ప్రయాణించారు. 39 మందిలో 18 మంది దాకా ప్రయాణికులు అందరూ కూడా చిన్న చిన్న గాయాలతో బయటపడి ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగిలిన వారందరూ కూడా స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. అయితే ఆ బాడీలను పూర్తిగా వాళ్ళ యొక్క పేర్లు ఎవరు ఏందని ఐడెంటిఫై చేసేటువంటి ప్రాసెస్ లో ప్రభుత్వం ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ డిపార్ట్మెంట్ గారు కావచ్చు, లేకపోతే వైద్యకు సంబంధించినటువంటి విషయం డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడికి వచ్చున్నాయి. సో ఇక్కడ అందరూ కూడా ఆ ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి జరగరాని సంఘటన జరిగింది, మన దురదృష్టకరం. అయితే ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారాలు అన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం దగ్గరుండి సహకారాలు అందిస్తా ఉంది. అయితే ఒకటి ఏంటంటే వీళ్ళు పూర్తిగా బాడీలు ఐడెంటిఫై చేసి వారి కుటుంబానికి తెలియాల్సిన అవసరం కొద్దిగా ఉంది. ఆ ప్రయత్నమే ఇక్కడ జరుగుతోంది. కాబట్టి కొద్దిగా డ్రైవర్ క్లీనర్ కొద్దిగా అలర్ట్ అయ్యి అందరినీ నిద్రమత్తులో ఉన్నటువంటి డీప్ స్లీప్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ లేపింటే ఇంత పెద్ద యొక్క ప్రమాదం మనం చూసిండటం కాదు. ఈ రకంగా ఈ యొక్క ఘటన జరిగింది మేడం. మొత్తం టోటల్ మేము కూడా భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ మా కార్యకర్తలు మేము అంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా సహాయ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. కాబట్టి వెంటనే వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా మేము సమాచారం అందించేటువంటి ప్రయత్నం చేస్తాం మేడం.
సార్, బైక్ నుంచి మంటలు రావడం వల్లే ప్రమాదం జరిగిందంటారా?
అవును మేడం, వేరే ఇన్సిడెంట్ ఏం లేదు. బైక్ అంటే కొద్ది దూరంలో బైక్ ని బస్సు ఢీకొనడం, ఆ ఢీకొన్నటువంటి వ్యక్తి బైక్ వ్యక్తి ఏదైతున్నారో అక్కడ స్పాట్ లో చనిపోయాడు. అంటే కొద్ది దూరంలో చనిపోయాడు. అంటే బాడీ లేచి పడ్డం. అయితే టూ వీలరు వ్యక్తి ఇద్దరు కూడా సైడ్కి వెళ్ళిపోయారని బస్సులో ఉన్నటువంటి డ్రైవర్ అనుకోవడం దాన్ని. అంటే టూ వీలర్ కింద లేదు, టూ వీలర్ పైన ఉన్నటువంటి వ్యక్తి ఇద్దరు కూడా సైడ్కి వెళ్ళిపోయారు అనుకున్నాడు. అయితే తీరా చూస్తే బైక్ మీద ఉన్నటువంటి వ్యక్తి చనిపోయాడు అక్కడ దూరంలో. అయితే ఆ బైక్ మాత్రం బస్సుకి కింద కరెక్ట్ ఆనుకొని ఉండడం, అయితే దాని ద్వారా పెట్రోల్ లీక్ అవ్వడం, తర్వాత మంటలు రేగడం, ఆ టూ వీలర్ ఏదైతుందో అది రోడ్డుకు ఆనుకుని అట్లే రావడం ముందుకి, అంటే టూ వీలర్ కు బస్సుకు ఆనుకునడం వల్ల రావడం, ఆ మంటలు రావడం. సో దాని ద్వారా ఈ యొక్క మంటలు వెంటనే వ్యాపించడం ఈ దుర్ఘటన కారణం మేడం, ముఖ్యమైన కారణం.
సార్, మొత్తం మీద ఎంతమంది చనిపోయారు, వివరాలు ఏమైనా తెలుసాయా?
అంటే ఇప్పటిదాకా సమాచారం పూర్తిగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం. పూర్తి సమాచారం మన దగ్గర లేదు. పూర్తి సమాచారం ఇప్పుడు ఇక్కడ పోలీస్ శాఖ వారు, తర్వాత ఆ హెల్త్ డిపార్ట్మెంట్ వారు అందరు కూడా ఇక్కడ వచ్చినారు. అంటే ఎంతమంది చనిపోయారు, ఇప్పుడు బస్సులో ఉన్నటువంటి నంబర్ అయితే 39 మంది అంటున్నారు. ఆ 39 మందిలో 11 మంది చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. సో మిగిలిన నంబరు ఇంకా స్పెసిఫిక్ గా నంబర్ రావాలంటే కొద్దిగా ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత పూర్తి సమాచారం వచ్చినాక ఎవరు చనిపోయారు, ఏ ఏ ఊర్లో వాళ్ళు ఉన్నారు, దాంట్లో చిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మనకు పూర్తి సమాచారం తెలియాల్సింది మేడం. ఇంకా పూర్తి సమాచారం ఇంకా రాలేదు. అదే కార్యక్రమంలో ప్రభుత్వం పూర్తిగా నిమగ్నం అయింది ఇక్కడ. అంటే పోలీస్ శాఖ వారు కావచ్చు, ఆరోగ్య శాఖ వారు కావచ్చు, తర్వాత ఇక్కడ రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత ఎస్పీ గారు వచ్చారు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాలు ఉన్నారు మేడం.
సార్, ఇట్లా అదేవిధంగా ప్రయాణికుల బంధువులకి సమాచారం చేరవేస్తారా?
అదే ఇప్పుడు ప్రయాణికుల బంధువులకి సమాచారం తెలియాలంటే ఫస్ట్ పూర్తిగా కాలిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరు, ఏ ఊరు వారు, ఈ సమాచారాన్ని సేకరించడానికి కొద్దిగా టైం పడుతుంది మేడం. ఎందుకంటే కనీసం స్పృహలో కూడా లేరు, పూర్తిగా మొత్తం బాడీలన్నీ కాలిపోయినాయి. సో వాటిని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయాలి, తర్వాత పోస్ట్ మార్టం చేయాలి. ఆ పోస్ట్ మార్టం తర్వాత అక్కడ ఏదైనా వాళ్ళ వస్తువులు ఏమైనా దొరికితే, వాళ్ళ ఐడి కార్డులు ఏమైనా దొరికితే దాని ద్వారా సమాచారం ఇవ్వడమా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు పూర్తిగా ఇక్కడ ఆరా తీస్తున్నారు. సో కాబట్టి వెంటనే ఆ యొక్క సమాచారం సేకరిస్తే గానీ బంధువులకి ఏ కుటుంబము, ఏ జిల్లా, ఎక్కడి నుంచి వీళ్ళు ఎక్కడి నుంచి ప్రయాణిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయాన్ని పూర్తి సమాచారం వచ్చిన తర్వాతనే మనం దాన్ని ఇక్కడ వాళ్ళు చెప్పడానికి అవకాశం ఉంటుంది మేడం.
అంటే బస్సు చార్ట్ ఉంటుంది కదా సార్, ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు వివరాలతో ఫోన్ నంబర్స్తో కూడిన చార్ట్ ఉంటుంది కదా
అది తీశారు మేడం, అది తీశారు. ఆ చార్ట్ ద్వారానే సమాచారం ఇస్తున్నారు, కాకపోతే బాడీ ఐడెంటిఫికేషన్ బాగా టైం పడుతుంది. ఆ సమాచారం పూర్తిగా ఆ 39 మంది షార్ట్ లిస్ట్. మా డౌట్ ఏంటంటే ఇక్కడ కర్నూలులో 39 మంది కాకుండా ఇంకా ఏమైనా కొద్ది మంది ప్రయాణికులు ఎక్కుంటారా బెంగళూరు వరకు, సీట్లు ఖాళీ ఉండడం, ఆ ఖాళీ ఉన్న సీట్లు వాళ్ళు ఆ సీట్లకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కినప్పుడు ఆ డీటెయిల్స్ పూర్తిగా ఆర్టీసీ ప్రైవేట్ ట్రావెల్స్ దగ్గర ఉండవు.
సో ఆ డీటెయిల్స్ లేనప్పుడు వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేస్తారనేది క్వశ్చన్ మార్క్ ఇక్కడ మాకు.
సార్, అట్లాగే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న క్షతగాత్రుల పరిస్థితి ఎట్లా ఉందండి?
కొంతమంది కొన్ని ఇప్పుడు ఆల్మోస్ట్ 108 కావచ్చు, లేకపోతే మహాప్రస్థానానికి సంబంధించినటువంటి అంబులెన్స్ కావచ్చు, అన్ని వచ్చాయి మేడం. అక్కడ ఆల్మోస్ట్ ఇప్పుడు కొంతమంది చిన్న చిన్న గాయాలతో పడిన వాళ్ళు ఇబ్బంది ఏం లేదు, ఎవరు కూడా సీరియస్నెస్ ఏం లేదు. చనిపోయిన వాళ్ళేమో పూర్తిగా చనిపోయినారు, బయటపడిన వ్యక్తులకి పూర్తిగా అంత సీరియస్నెస్ ఏం లేదు మేడం, సీరియస్నెస్ ఏం లేదు. అంటే వాళ్ళంతా కూడా ఇబ్బంది లేదు, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. నేను చిన్న చిన్న గాయాలతో బయటపడిన వాళ్ళతో సూర్య అనేటువంటి L6 number seat number ఆ ప్యాసింజర్ తో మాట్లాడితే ఆ ప్యాసింజర్ చెప్పినటువంటి విషయాలే కొన్ని మీకు నేను తెలియజేయడం జరిగింది.
అట్లాగే సార్, డ్రైవర్లు ఇద్దరిలో ఒక్కరే మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నారు, అవైలబుల్గా ఉన్నారు. అంటే మిగిలిన అతను ప్రమాదంలో ఏమన్నా అయ్యారా లేదంటే పరారయ్యారా?
అదే నాకు ఇప్పుడు ఆ సమాచారం ఏంటంటే ఇద్దరు ఉన్నప్పుడు ఆ ఇద్దరిలో ఒకరు ఇద్దరు ఉన్నారనే విషయం చెప్పారు మేడం. ఇద్దరు ఉన్నారు, ఒకరు పరారైన విషయం తెలియదు. కాకపోతే వాళ్ళు పరారు అవ్వకుండా వెంటనే సీరియస్నెస్ పరారు అవ్వకుండా ప్రయాణికుల్ని అలర్ట్ చేసింటే బాగుండేది. అంటే వాళ్ళు ఒకసారిగా టెన్షన్ అయిపోయి తర్వాత దానికి చనిపోయిన వెంటనే ఆ మంటలు ఎక్కువ వ్యాపించడం వల్ల టెన్షన్ అయిపోయి కొద్దిగా వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ మంటలు అదుపులోకి రావు అని వీళ్ళు తెలిసినప్పుడు బస్సులో ఉన్నటువంటి ప్రయాణికుల్ని వెంటనే అందరినీ లేపి ఉంటే బాగుండేది.
మరి ప్రయాణికుల్ని కిందకి ఎవరు దించడం జరిగింది సార్?
అయితే ఇక్కడ ఇక్కడ ఒక విషయం ఏంటంటే వెనకాల ఉన్నటువంటి ఒక కార్ లో ప్రయాణిస్తున్నటువంటి వేరే వేరే వెహికల్ కార్ లో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు ఆ బస్సులో మంటలు రావడం వల్ల వెంటనే ఆ కారు ఆపేసి వాళ్ళు వచ్చి అద్దాలు పగలగొట్టారు. అంటే నాకు అక్కడున్న ఇప్పుడు సూర్య అనేటువంటి ప్రయాణికుడే నాకు చెప్పాడు, ఆ బస్సులో ఉన్న ప్రయాణికుడు, మీరు ఎలా బయటకు వచ్చారంటే వెనకాల ఉన్నటువంటి కారులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కారు ఆపి మా దగ్గరికి వచ్చి కారు బస్సు అద్దాలు పలగొట్టడం జరిగిందంట. సో బస్సు అద్దాలు పలగొట్టడం వల్ల ఎమర్జెన్సీ డోర్ ద్వారా మేము బయటపడ్డాం. వాళ్ళే కనుక మమ్మల్ని లేపకపోయింటే, వాళ్ళే కనుక వచ్చి అద్దాలు పలగొట్టకపోయింటే మేము కూడా అందులో బాధితులమే. కాబట్టి మేము బయటపడడానికి రీజన్ ఏంటంటే వెనకాల ఉన్నటువంటి ప్రయాణం కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ఇక్కడికి వచ్చి బస్సు అద్దాలు పలగొట్టి ఆ ఎమర్జెన్సీ డోర్ ద్వారా మేము బయటపడ్డాం అనేటువంటి విషయాన్ని సూర్య అనేటువంటి ప్రయాణికుడు నాకు చెప్పాడు madam.
Okay sir, right, thank you sir.